BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. వీడియో రూపంలో అమరావతి నాడు నేడు 2014-19 మధ్య జరిగిన అభివృద్ధి కట్టడాలు ఒకవైపు, 2019-24 మధ్య జగన్ చేసిన నాశనం మరోవైపు. ప్రతి తెలుగువాడు గర్వించే రాజధానిగా అమరావతిని తీర్చిదిద్ది నా రాజధాని అమరావతి అని ప్రతి తెలుగువాడు చెప్పుకునే విధంగా చేస్తాం. అది మా ప్రభుత్వం కమిట్మెంట్.
బిల్డింగ్స్ అనే 17 మొత్తం కలిసి ఇక్కడ ఎస్టిమేటెడ్ అమౌంట్ 9,617 కోట్లు, 1,958 కోట్లు వర్క్ డన్ కూడా చేశారు. ఇప్పుడు ఒక్కసారి ఆ బిల్డింగ్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది కంప్లీట్ అంటే ఈ విధంగా ఉండేది. 19లో బ్రెస్గా ఈ మరి పని అవుతా ఉంది. MLA quarters, MLC housing, all IAS officers. 19 May situation. Jaganmohan Reddy రాజధాని నడిమధ్యనే ఉండాలి అని గట్టిగా చెప్పాడు. 30,000 ఎకరాలు ఉండాలని చెప్పాడు. అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చాడు. ఆ రోజు నేను అన్ని కూడా చెప్పాను ఏమేం చేస్తామని, అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఇక్కడ ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టినప్పుడు కూడా నాకు ఇల్లు లేదు, ఆయనకి ఇల్లు ఉందని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు, ఓట్లు వేయించుకున్నాడు. తర్వాత ఏం చేశారో మీరే చూస్తారంటే ఇది క్లియర్గా ఇక్కడే ఉండాలి, రాష్ట్రం మధ్యలో ఉండాలి, ఎలాంటి విభేదాలు ఉండకూడదు, అందరం కలిసి చేయాలని చెప్పిన పెద్ద మనిషి ఏం చేశాడో మీరు చూశారు.